మా పిల్లలకి నేను చేసిన టమాటా రైస్ చాలా బాగా ఇష్టము. క్యారేజీలో పెట్టాక ఖాళీ అవుతుంది, అంత బాగా నీట్గా తింటారు. నేను టమాటా రైస్ ఎలా చేస్తానంటే, బాండీలో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటాను. అందులోకి రెండు టమాటాలని మిక్సీకి వేసుకొని ఆ టమాటా ప్యూరీని కూడా ఇందులో తాలింపులో వేసి ఈ టమాటా ప్యూరీని ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఈ టమాటా ప్యూరీని మగ్గనిచ్చుకుంటాను. మార్నింగ్ మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ టైం అవుతుందని ఈ బాండీని వేరే స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ స్టవ్ మీదకి దోశ అయితే పోసుకుంటున్నాను. దోశ అనేది నేను చిట్టి చిట్టి దోశలు అయితే పోస్తున్నాను. మా పిల్లలకి ఈ దోశలు అంటేనే ఇష్టము. నేను ఏంటంటే నైట్ దోశ పిండి బయట పెట్టడం మర్చిపోయాను. పిండి అనేది ఫర్మెంట్ అవ్వలేదు. ఫర్మెంట్ అవ్వకపోతే నాకెందుకు నచ్చవు, మా పిల్లలకు కూడా అంత ఇష్టంగా తినరు. ఈరోజైతే అలా పోసాను. ఓకేలే అని చిట్టి దోశలు పోసిచ్చి వాళ్ళకి ఇచ్చేసాను. ఆ లోపు బాండీలో టమాటాలు కూడా మగ్గిపోయాయి. అందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకొని కొంచెం మగ్గనిచ్చి బాయిల్ చేసుకున్న రైస్ని అందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవడమే. చాలా సింపుల్గా చేస్తాను, పిల్లలకి కదా అంత మసాలాలు కూడా ఎక్కువ వేయను, అంటే గరం మసాలా ఇవి కూడా వేయను. చాలా సింపుల్గా బాగుంటుంది. రైస్ బాక్స్లో పెట్టిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని క్యారేజీలో అయితే పెట్టేస్తాను. స్పూన్స్, స్నాక్స్ అలాగే నాప్కిన్స్ కూడా పెట్టేసి పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేశాను. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత నేను ఏమేమి పనులు చేస్తాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మీకు కానీ వీడియోస్ బోర్గా అనిపిస్తే ఏమనుకోకండి. నా డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. మా హస్బెండ్ ఉంటే కొంచెం హెల్ప్గా ఉంటాడు. మా హస్బెండ్ లేకుంటే ప్రతిదీ నేనే పని చేసుకోవాలి కాబట్టి ఆ ప్రతిదీ చేసుకొని పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఈరోజు పెరుగు మీద మీగడ ఉంటుంది కదా, వెన్నపూస చేద్దాము అని మిక్సీకి అయితే వేసేసుకున్నాను. అవి వేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. నా దగ్గర నెయ్యి ఎక్కువగా ఉంటే నేను పక్కన వాళ్ళకి అమ్ముతాను. అంటే హాఫ్ కేజీ నే మూడు వందల రూపాయల లెక్కన అమ్ముతాను. ఇప్పుడైతే నేను అసలు నెయ్యి అసలు ఎవరికి ఇవ్వట్లేదు. ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ కోసం మనము ఇన్ని రోజులుగా కష్టపడిన నెయ్యి అంత తక్కువ రేటుకి ఇవ్వాలా అని నేను సున్నుండలు చేయడము, నెయ్యితో పిల్లలకి ఏ ఒక రెసిపీస్ అయితే చేస్తున్నాను. నెయ్యి అయితే ఇప్పుడు సేల్స్ చేయట్లేదు. ఒకప్పుడు ఇచ్చేదాన్ని ఎక్కువగా ఉన్నప్పుడు, ఇప్పుడైతే నాకు సరిపోతుంది ఇంట్లోకి. నాకు ప్యూర్ పాలు వస్తాయి ఇక్కడ మంచిగా నాకు, అందుకని మంచిగా నెయ్యి ఉంటుంది. ఎంచక్కా పిల్లలకి సున్నుండలు కానీ అలాంటివి చేస్తుంటాను. మా అమ్మ ఈ మధ్య నా దగ్గరికి వచ్చింది. వస్తూ వస్తూ జున్ను పాలు తెచ్చింది, మా గేదె వీనిందని. అసలు ఎంత బాగుందో జున్ను, టేస్టీగా ఉంది. నేను ఎప్పుడైనా జున్ను పాలు ఏంటంటే మెజర్మెంట్ చేస్తాను, టేస్ట్ ఎప్పుడు ఒకే విధంగా రావటానికి కోసం. జున్ను పాలు ఒక గ్లాస్ తీసుకుంటే అదే గ్లాస్తో మామూలు పాలు ఒక గ్లాస్ తీసుకుంటాను. బెల్లం సరిపడా వేస్తాను, ఎక్కువ వేసానుకో టేస్ట్ అస్సలు బాగుండదు. అందుకని ఇవైతే మెజర్మెంట్ చేస్తాను. ఇందులోకి కొంతమంది సొంటి కూడా వేస్తారు, నాకు అంతగా నచ్చదు. బెల్లము, యాలకులు, అలాగే మిరియాలు అవి దంచి అయితే ఇందులో కలుపుకొని నేను చూస్తాను. టేస్ట్ చూసి బాగుంది అంటే ఇంక పెట్టేస్తాను. అందులోకి కొంచెం సాల్ట్ వేసుకుంటే జున్నులోకి టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా చిటికెడు స్వీట్లోకి ఏదైనా సాల్ట్ కంపల్సరీగా వేసుకుంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. జున్ను చేయటం కూడా చాలా ఈజీ. జున్నుని చేసేటప్పుడు ఒక టెన్ మినిట్స్లో ఉడికిస్తే సరిపోతుంది. దానికి మంటే ఎక్కువ ఉడికించాము అంటే లబ్బర్లాగా తయారవుతుంది, అప్పుడు టేస్ట్ బాగుండదు. జున్ను అయిపోయిన తర్వాత మనం జున్నుని అలా టచ్ చేస్తే అట్లా షేక్ అవుతూ ఉంటుంది, అప్పుడు పర్ఫెక్ట్గా అయినట్టు. అది కానీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే టేస్ట్ భలేగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా అలా ట్రై చేయకపోతే ఇలా కేక్ లాగా, నేను ఫస్ట్ అసలు జున్ను తినేదాన్ని కాదు, ఒక్కసారి మా చిన్నత్త ఇలా చేసి పెట్టింది, అప్పటి నుంచి నా my favourite జున్ను అయిపోయింది, అంత బాగుంటుంది.
నేను ఈ జున్ను మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత చేశాను. అంటే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాము అని అనుకో, పిల్లలు స్కూల్ నుంచి రాగానే తింటారులే అని నేను లంచ్ చేసిన తర్వాత జున్ను చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. జున్ను చేయటం అయిపోయిన తర్వాత రాజా మా హస్బెండ్ బట్టలు చాలా ఉన్నాయి ఐరన్ చేయాల్సినవి, అవన్నీ అయితే చేశాను. ఈ ఐరన్ చేయడానికి టూ అవర్స్ అయితే టైం పట్టింది. మా పిల్లలు అప్పుడే వచ్చేసారు. వచ్చిన తర్వాత మా పిల్లలకి ఫ్రెష్ అప్ చేసేసి కొంచెం జున్ను పెట్టి కొంచెం ఆడుకున్న తర్వాత మా పిల్లల చేత హోంవర్క్ అయితే రాయించాను.
పిల్లలు స్కూల్ నుంచి రాగానే బిజీ బిజీ అయిపోతాను నేనైతే. నేనైనా మీ అందరూ ఇలాగే ఉంటారా కామెంట్ చేయండి. ఏంటంటే వాళ్ళు రాగానే వాళ్ళకి స్నానాలు, వాళ్ళకి స్నాక్స్, వాళ్ళకి హోంవర్క్, మళ్ళీ డిన్నర్ ఏదో ఒక ప్రిపరేషన్ అది ఎక్కువగా ఉంటుంది. నా టైమింగ్ ఎలా ఉంటుందంటే వాళ్ళకి హోంవర్క్ చేసే టైము, ఇంట్లో కిచెన్లో పని అంటే డిన్నర్కి చేయాల్సినవి అనేది కొంచెం టఫ్ అనిపిస్తుంది. నేనేం చేస్తున్నా అంటే ఆల్మోస్ట్ ఈవినింగ్ డిన్నర్లోకి మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తాను, ఈవినింగ్ డిన్నర్లోకి కూడా అదే చేస్తున్నాను. అందుకు టైం సేవ్ అవుతుంది.